వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్పట్నం ఆంజనేయ నగర్లో కంభం సుప్రజ ఆధ్వర్యంలో జేఎస్ అడ్వాన్స్డ్ మరియు ఎస్థెటిక్ స్కిన్ అండ్ హెయిర్ కేర్ పార్లర్ ను సాయి హరిణి బ్యూటీ క్లినిక్ మరియు ఇన్స్టిట్యూట్ వరల్డ్ బ్యూటీ ఐస్ట చేతుల మీదుగా ప్రారంభించారు. సందర్భంగా మహిళలకు అవసరమైన చర్మ సౌందర్యానికి చికిత్సకు సంబంధించి వారు మాట్లాడుతూ, అత్యాధునిక పద్ధతులలో ప్రధాన పట్టణాలలో ఒకటైన బద్వేల్ పట్టణం మారుతున్న కాలానుగుణంగా 100% కెమికల్స్ లేకుండా హైడ్రా ఫేషియల్ అనే సరికొత్త హైడ్రా మిషన్ ద్వారా ఆధునిక పద్ధతులతో చర్మం చికిత్స నిర్వహిస్తూ సౌందర్యాన్ని పెంపొందించేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందని, ఈ ప్రాంతంలోని మహిళలు శుభకార్యాలకు సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా జేఎస్ అడ్వాన్స్డ్ మరియు ఎస్థటిక్ స్కిన్ అండ్ హెయిర్ కేర్ పార్లర్లో సుప్రజ ద్వారా ఫేషియల్ మరియు అనేక చర్మ సంబంధమైన సమస్యలకు చికిత్స పొందవచ్చునని వారు తెలిపారు. కార్యక్రమంలో మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కాదు అని నువ్వు కానీ ఒప్పుకోంటే కాదద్దా, నువ్వన్నా కూర్చున్నావు, బయటకు వస్తాను. ఎందుకు అంత ఇదిగా ఎందుకు?
జస్ట్ పట్టుకోండి. చెప్పినప్పుడు కట్ చేసి లోపల నుంచి 2 నిమిషాలు
స్మైల్ అని చెప్పండి. మా మీరు కూడా ఫోటో తీస్తున్నారు.
అంటే పాప.
సుప్రజ.
లైట్ ఏమన్నా ఆపాలా?
అంటే నేను మాట్లాడిస్తాను. అందరికీ నమస్తే అండి. నా పేరు సుజిత. మనది సాయి హరిణి బ్యూటీ క్లినిక్ నుంచి ఒక కొత్త స్టూడెంట్ మళ్ళీ బద్వేల్లో aesthetic advanced beauty parlour start చేస్తుంది. ఇది ఆంజనేయ నగర్ లో ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్ ఉంటుంది JS advanced beauty parlour. And ఇక్కడ నార్మల్ ఫేషియల్స్, ఐబ్రోస్, వ్యాక్స్ ఇలాంటివి కాకుండా ఇంకా advanced treatments, skin and hair care treatments, 100% chemical free, మంచి రిజల్ట్ వస్తుంది. వైట్నింగ్ కానివ్వండి, పిగ్మెంటేషన్ కానివ్వండి, ఓపెన్ పోర్స్ కానివ్వండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అండ్ ఇక్కడ ఉన్న మెయిన్ ఏంటంటే 10 in 1 hydra facial machine. దాని వల్ల ఏంటంటే మనకి లాంగ్ లాస్టింగ్ గ్లో అనేది కంపల్సరీ వస్తుంది. అండ్ ఈ అమ్మాయి పర్మనెంట్ ఐబ్రోస్ కానీ, లిప్ కలర్ కానీ, పీల్స్, A to Z పార్లర్ కి సంబంధించింది, అడ్వాన్స్డ్ క్లినిక్ కి సంబంధించిన ప్రతి సర్వీసెస్ కానీ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఒక్కసారి మీరు వచ్చి విజిట్ చేయండి. అండ్ మన సాయి హరిణి క్లినిక్ నుంచి ఒక స్టూడెంట్ వస్తుంది అంటే ట్రస్ట్ మీ, ఇక్కడ మంచి రిజల్ట్ వస్తుంది. సో ఒక్కసారి వచ్చి విజిట్ చేసేసి, మీరు ఒక్కసారి విజిట్ చేసి ఎంక్వైరీ చేసుకునే రండి. సో దాన్ని బట్టి మీ స్కిన్ కానీ హెయిర్ కానీ మంచి రిజల్ట్ వస్తుందని మా నమ్మకం. Thank you. తను కంబం సుప్రజ, చాలా చాలా మంచి స్టూడెంట్ నా లైఫ్ లో. అండ్ తను చేసే మసాజ్ కానీ, తను చెప్పే కేర్ కానీ చాలా మంచిగా ఉంటుంది. అండ్ ఒక్కసారి ఇప్పుడు ఈ వీడియో మన బద్వేల్ గ్యాలరీలో కానీ మన న్యూస్ లో కానీ అడ్వర్టైజ్మెంట్ అయ్యాక చూసి ఎవరైతే ఫస్ట్ 10 మంది వస్తారో వాళ్ళకి హైడ్రా ఫేషియల్ అనేది మేము సమ్ డిస్కౌంట్ లో ఒక 10% డిస్కౌంట్ లో మేము చేస్తున్నాము. అప్పుడు వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాక మళ్ళీ మేము అది పోస్ట్ చేస్తాము. సో ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్ ఉన్నా ఒక్కసారి జేఎస్ అడ్వాన్స్డ్ బ్యూటీ పార్లర్ ని విజిట్ చేయండి. Thank you.
Okay madam.
Okay. And main thing ఏంటంటే అండి, చాలా మంది మన సాయి హరిణి బ్యూటీ క్లినిక్ పేజ్ కి చాలా మంది మెసేజ్లు వస్తున్నాయి బద్వేల్ నుంచి. సో ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే నేర్చుకోవాలి, ఇంట్రెస్ట్ ఉంది అండ్ అడ్వాన్స్డ్ బ్యూటీ పార్లర్ వరకు నేర్చుకోవాలి, ప్యాకేజ్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి మీరు ప్రొద్దుటూరు వరకు రానవసరం లేదు. మీరు సుప్రజ గారిని మీరు కాంటాక్ట్ అయితే తను ఇక్కడ క్లాసెస్ కండక్ట్ చేస్తుంది. అండ్ ఆ క్లాసెస్ కంప్లీట్ గా టీచ్ చేసేది నేను మాత్రమే. సో ఇక్కడ ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ కి విజిట్, సారీ ఒకసారి జేఎస్ అడ్వాన్స్డ్ బ్యూటీ పార్లర్ సుప్రజ గారిని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. దాని డీటెయిల్స్ చెప్తారు. ఇక్కడే బ్యాచెస్ స్టార్ట్ అవుతాయి. And all the best. And Sai Harini beauty clinic కి ప్రొద్దుటూరుకి చాలా సర్వీసెస్ కోసం చాలా కాల్స్ అండ్ మెసేజెస్ వస్తున్నాయండి. చాలా మంది బద్వేల్ అండ్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచే అక్కడికి ట్రీట్మెంట్ కి రావాలనుకుంటున్నారు. అండ్ స్టూడెంట్స్ కూడా చాలా మంది రావాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ బద్వేల్ ప్రజల కోసం అండ్ చుట్టుపక్కల ప్రజల కోసము మన సాయి హరిణి బ్యూటీ క్లినిక్ తరఫున నా స్టూడెంట్ నే ఇక్కడ.